Harihara Veeramallu cinema release date lock అయినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు అంత ఆనందపడలేదు. కానీ ఓజీ సినిమా డేట్ కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచి గాల్లో తేలిపోతున్నారు అభిమానులు. దానికి కారణం కూడా లేకపోలేదు. చాలా ఏళ్ల నుంచి ఓజీ కోసం వెయిట్ చేస్తున్నారు పవన్ ఫ్యాన్స్. టీజర్ విడుదలైన రోజు నుంచే దాని మీద ఉన్న అంచనాలు ఆకాశమంత చేరిపోయాయి. పైగా పదేళ్ల కింద ముంబైలో ఒక సునామీ వచ్చింది. కానీ దాని తర్వాత వాడొచ్చాడు, వాడు సృష్టించిన రక్తపాతాన్ని ఇంతవరకు ఏ సునామీ జరపలేకపోయింది అంటూ ఓజీ టీజర్లో ఒక ఖతర్నాక్ డైలాగ్ పెట్టాడు దర్శకుడు సుజిత్. దీన్నే మనం కాస్త మార్చి చదువుకుందాం ఇప్పుడు. పన్నెండేళ్ల కింద తెలుగు ఇండస్ట్రీలో ఒక సునామీ వచ్చింది. ఆ సునామీ పేరు అత్తారింటికి దారేది. సాధారణంగా ఏదైనా సినిమా విడుదలకు ముందే సగం సినిమా సోషల్ మీడియాలో లీక్ అయితే నిర్మాత గుండె మామూలు కంటే వెయ్యి రెట్లు వేగంగా కొట్టుకుంటుంది. కానీ అక్కడున్నది పవన్ కళ్యాణ్ కాబట్టి ఆ నిర్మాత నిశ్చింతగా ఉన్నాడు. సినిమా కూడా సేఫ్ అయింది. భారీ అంచనాల మధ్య విడుదలైన అత్తారింటికి దారేది రెండు వేల పదమూడులోనే దాదాపు ఎనభై మూడు కోట్ల షేర్ వసూలు చేసి ఇండస్ట్రీ రికార్డులు తిరగరాసింది. ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా వచ్చిన ఈ సినిమాకు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. సరిగ్గా పన్నెండు సంవత్సరాల తర్వాత మళ్లీ అదే సమయంలో ఓజీ సినిమా విడుదల కానుంది. సెప్టెంబర్ ఇరవై ఐదున ఓజీ విడుదల కానున్నట్లు అధికారికంగా ప్రకటించారు దర్శక నిర్మాతలు. డివివి దానయ్య ఈ సినిమాను నిర్మిస్తున్నారు. రెండు వేల పదమూడులో సెప్టెంబర్ ఇరవై ఏడున అత్తారింటికి దారేది వస్తే దానికి రెండు రోజుల ముందు ఓజీతో రాబోతున్నాడు పవన్ కళ్యాణ్. ప్రస్తుతం రాజకీయాల్లో బిజీగా ఉన్నా అక్కడి నుంచి కాస్త ఫ్రీ అయ్యి ఒప్పుకున్న సినిమాల షూటింగ్ పూర్తి చేస్తున్నాడు పవర్ స్టార్. ఇప్పటికే దాదాపు డెబ్బై శాతం షూటింగ్ పూర్తి చేశాడు సుజిత్. మరో పదిహేను రోజులు పవన్ డేట్స్ ఇస్తే ఈ సినిమా పూర్తయిపోతుంది. ప్రస్తుతం ముంబైలో షెడ్యూల్ నడుస్తుంది. అందులో పవన్ కూడా జాయిన్ అయ్యారు. ఒకవైపు తన రాజకీయాలు చూసుకుంటూనే మరోవైపు ఓజీ కోసం నైట్ షూట్ చేస్తున్నాడు పవర్ స్టార్. ఈ సినిమా రెండు భాగాలుగా రానుంది. అందులో ఫస్ట్ పార్ట్ సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల కానుంది. రెండో భాగం వస్తుందా రాదా అనేది పవన్ కళ్యాణ్ కే తెలియాలి. Gang leader fame Priyanka Mohan ఇందులో హీరోయిన్. ఇండస్ట్రీ రికార్డులు కదిలించిన అత్తారింటికి దారేది సీజన్లోనే ఓజీ సినిమాను కూడా విడుదల చేస్తుండటంతో పవన్ ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ సినిమా మరోసారి పవర్ స్టార్ ఇండస్ట్రీ రికార్డ్స్ తిరగ రాస్తాడని వాళ్ళు బలంగా నమ్ముతున్నారు. మరి వాళ్ళ నమ్మకం ఎంతవరకు నిజమవుతుందో చూడాలి.